యువర్ ఫేవరెట్ షాపింగ్ డెస్టినేషన్ వాల్యూ జోన్ హైపర్ మార్క్ ఇప్పుడు మన అమీర్ పేట్ లో పిల్లర్ నెంబర్ వన్ జీరో ఎయిట్ వన్ వద్ద బిగినింగ్ డేస్ లో మీరు మీరు కమల్ ఒక మంచి పేరు కదా అబ్బో నేరేడు కళ్ళు పాట అంటే దాని ముందు కమల్ నేను చాలా సినిమాలు చేసాను బాలచంద్ర గారి సినిమాలన్నీ కంటిన్యూస్ మీరు ఆయనకి ఆస్థాన ఆర్టిస్టులు కదా మీరు కమల్ ఇదంతా ఇలా కమల్ గారి గురించి చెప్పండి బిగినింగ్ డేస్ లో తమిళ్లో తెల్లగా ముద్దుగా చక్కగా అందంగా ఉండే కుర్రాడు అంటే తక్కువ ఆ రోజుల్లో ఉండే వాళ్ళు కాదు ఎక్కువ లేరు సడన్గా ఇంత టాలెంటెడ్ ఇంత బాగా డాన్స్ చేయగలడు ఈ అబ్బాయి ఎవరు అంటే చిన్నప్పటి నుంచి యాక్ట్ చేస్తున్నాడు కమల్ ఫైవ్ ఇయర్స్కే అదే పిక్చర్ మన కళతులమా నుంచి చేస్తున్నాడు సో అట్లా అక్కడి నుంచి ఈ అబ్బాయికి ఒక నైన్ నైన్టీన్ ఇయర్స్ వచ్చిందా నైన్టీన్ ఇయర్స్ కుర్రాడు బాడు ఇప్పుడు హీరోకి పనికి వస్తాడా అన్న దీంట్లో పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు పదహారు పది దాని తర్వాత కూడా ఏదో రెండు మూడు సినిమాలు చేశాడు కమల్ చిన్నప్పుడు మీదిగా సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు సో ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ కమల్ హాసన్ నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ కమల్ హాసన్ సిక్స్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఓల్డ్ చేస్తుందా సో ఈ జంట ఆ చేసేటప్పుడు మీకు ఏజ్ అంతే చూడడానికి కదా ఆఫ్టర్ సెవెంటీ నైన్

ఒక నాలుగైదు సినిమాలు మలయాళం సినిమా సో ఈజ్ అంటే ఈ పేరు ఆ రోజు ఋషి కపూర్ నీ అంటే సౌత్ ఇండియన్ ఋషి కపూర్ని తుసేంగ్ అని పేరు ఉండేది అట్లా అన్ని సినిమాల్లో మాకు సెకండ్ రోల్ అంటే పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు హీరో హీరోయిన్స్ ఏజ్ వైజ్ కూడా ఏజ్ ప్రకారం కూడా మే ఇద్దరం యంగ్ పేరు ఉండేవాళ్ళనమాట సో మాకు ఒక రెండు పాటలు ఇచ్చేసి ఇంత ఎంత స్కట్లు నేను కమల్ అట్లా జరిగిపోయింది లాస్ట్లో మేము బాలచంద్ర గారి సినిమా ఇది కదా కాదు కూడా తెలుగులో చేసాం ఆ టైంలో మీ మీద జయబాదురి గారి ప్రభావం కొంత ఉంది కదండి ఆవిడ వే ఆఫ్ డ్రెస్సింగ్ మీరు కొంచెం ఇష్టపడేవాళ్ళు అట్లా ఉంది కదా అంటే జ్యోతి నుంచే అలా ఉంటుంది ఇవన్నీ ఎక్కువ ఆవిడ ఎక్కువ ఆమె ఆమె ఇన్స్పిరేషన్ నాకు సో అందువల్ల అందరూ ఏమనుకునేవారు అంటే ఈ అమ్మాయి చాలా న్యాచురల్గా అంటే ఆమెలాగా ఉండాలి అంటే నా నేను అంటే చీర కట్టుకుంటే నాకు ఇప్పటికైనా ఐ లవ్ కాటన్ శారీస్ సంబంధం ఉండదు బట్ కొంచెం అట్లా ఫాలో అయ్యేది జయబాద్రి గారు ఫాలో అయ్యేది ప్రభావం అంటే అప్పుడప్పుడు ఏ స్మితా పాటిల్ షబానా రేఖ బ్లౌజెస్ ఎంత అంటే రేఖ ఆమె పైగా రేఖ నేను ఎక్కువ నా క్యారెక్టర్స్ తెలుగులో హిందీలో ఆమె ఎక్కువ చేసేది ఆమె క్యారెక్టర్స్ హిందీ నుంచి తెలుగు రీమేక్ చేసేటప్పుడు నేను ఎక్కువ చేసాను కాబట్టి ఎప్పుడు ఎప్పుడు ఆమె అంటారు పలే పడుతుందిలే నీ క్యారెక్టర్స్ బా ఎప్పుడైనా వీళ్ళంతా గెలిచినప్పుడు మీతో ఏ లాంగ్వేజ్ లో మాట్లాడతారు హేమాలి గారు పెద్ద పరిచయం లేదండి కనిపించినప్పుడు ఏదో పెద్ద అంత ఇది లేదు అంటే తెలుగు వాళ్ళే కదా తెలుగు రేఖ రేఖ గారు తెలుగులో మాట్లాడతారు చాలా రోజులు గ్యాప్ తర్వాత మళ్ళా మీరు సూర్యవంశ్ దాని తర్వాత చాలా రోజులు గ్యాప్ తర్వాత హిందీ సినిమా ఒకటి చేసిన అప్పుడే మా ఆయన ఎక్కువ పరిచయం నాకు అయితే జఖ్మి షేర్ అవును జితేంద్ర గారితో టుటూ శర్మ చేశాడు అంటే మన పద్మిని కోలాపురి హస్బెండ్ అతను ప్రొడ్యూసర్ అతను మా ఆయనకు కూడా ఫ్రెండే సో అట్లా అట్లా ఆ సినిమా చేయడం అంటే దాసిరి గారు డైరెక్షన్

ఒక మ్యూచువల్ కొన్ని కామన్గా ఒక కొన్ని ఇంట్రెస్ట్ మెయిన్ థింగ్ నాకు స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ పుస్తకాలు ఎక్కువ చదివేదాన్ని నేను బుక్స్ ఎక్కువ చదివేదాన్ని ఆ రోజుల్లో సో పుస్తకాలు మార్చుకోవడం ఆయన చాలా హ్యాండ్సమ్గా ఎత్తుగా తెల్లగా ఆయన ఎప్పుడు హీరోగా అలా అనిపించలేదండి మీరు నటింప చేయాలని కానీ నాకు అసలు మా అంటే అప్పటికి అది అయిపోయింది లేదు వాళ్ళ బ్రదరు జితేంద్ర గారు ముందు ఆయన అక్కడ ఇన్స్టిట్యూట్లో ఎక్కడో జాయిన్ చేసి బహుశా యాక్టింగ్ రావట్లేదు అని చెప్పి వాళ్ళు అసలు డైరెక్షన్ పంపించారేమో ఇంకా దాని తర్వాత అంత మరీ అందంగా ఉన్నాడు ఆయన సినిమా తీయాలి అలాంటి మరీ అంత ఆలోచన కూడా రాలేదు వారిలో తొలి ఆకర్షించిన అంశం ఏంటి మీకు అలాంటి హ్యాండ్సమ్ మ్యాన్ చూసినప్పుడు న్యాచురల్ ఇట్స్ లుక్స్ ఉమెన్ ఫస్ట్ ఫాల్స్ పర్ తర్వాత విషయాలు తర్వాత కొన్ని ఏదైనా ఉన్న చిన్నది అటు ఇటు గుణాలు ఏదైనా ఉన్నా కూడా అడ్జస్ట్ ఇది కవర్ చేస్తుస్తుంది. ఇట్లా ఉండేది బిగినింగ్ అట్లా ఉంటుంది. సో ఇస్ వెరీ గుడ్ లుకింగ్ మ్యాన్. అదే గుడ్ లుకింగ్ మీ ఇద్దర్ పిల్లలకు కూడా వచ్చేసింది. ఆ గుడ్ లుకింగ్ నాట్ బ్యాడ్. నాట్ యాస్ గుడ్ యాస్ వాళ్ళ నానకు వచ్చినంత ఇది లేదు. దే హావ్ డిఫరెంట్ దేర్ ఓన్ స్టైల్. నాట్ నెసెసరి మోర్ హ్యాండ్ దేర్ ఆఫ్ పీపుల్ తర్వా తర్వాత మేము లాట్ ఆఫ్ పీపుల్ దే ఆర్ నాట్ వెరీ హ్యాండ్సమ్ బట్ ద వేది టాక్ టు యూ అవును ద కైండ్ ఆఫ్ స్టైల్ ఇట్ ఆల్సో యాడ్స్ అవును అవును జనరల్గా ఉన్న కంపారిజన్ ఏంటంటే ఇండస్ట్రీలో సావిత్రి గారు వాణిశ్రీ గారు చేసుడు ఫుల్ స్టాప్ అక్కడికి మళ్ళీ కంటిన్యూటీ లేదు దానికి వాళ్ళిద్దరితో ఉన్న అనుబంధం చెప్పండి మీ మీకు ముందున్న ఇద్దరితో ఉన్న అనుబంధం సావిత్రి గారు తమిళ సినిమా ఒకటి చేశానండి ఆమెతో నాకు మదర్ గా యాక్ట్ చేశారు ఆల్మోస్ట్ మీరు వచ్చేప్పటికే ఆవిడ కెరీర్ దాదాపు నాట్ కీపింగ్ వెల్ ఆల్సో అట్ దట్ టైం ఓకే సో హార్డ్లీ ఎనీ ఇంటరాక్షన్ పెద్దగా లేదు దెన్ ఈ అరంగేట్రు మన తమిళ సినిమాని తెలుగులో దాని విచిత్ర ఏదో జీవితం అండి ఏదో జీవితం ఏం జీవితం గుర్తులేదు నాకు సంథింగ్ గుళ్ళపల్లి నాగేశ్వరరావు గారు తెలుసు కదా వెరీ వాస్తు ఇది అంత వెరీ ఫేమస్ బట్ ఆయన యాక్చువల్లీ ఈజ్ అ ప్రొడ్యూసర్ సో ఆ సినిమా ఆయన తీశారు దాంట్లో తమిళ్లో తమిళ్లో ఆవిడ చేయలే కానీ సావిత్రి గారు తెలుగులో సావిత్రి గారు చేశారు నాకు మదర్గా అప్పుడు కూడా చాలా తక్కువ ఇంటరాక్షన్ అంటే ఇంకా చాలా మంది మేము కూతుర్లు కదా ముగ్గురు కూతురున్నాను ఎక్కడ గుడ్ మార్నింగ్ నమస్కారం అమ్మా బాగున్నా అంతే షీ వాస్ మోర్ ఇన్ నాట్ వెరీ ఇంట్ నాట్ కీపింగ్ రియలీ కీపింగ్ వెల్ సోట్ షీస్ టాడ్ అండ్ షీ లాస్ దట్ ఇది అప్పటికే అందువల్ల పెద్ద ఇంట్రాక్షన్ ఏమి లేదు వాణిశ్రీ గారంటే వాణిశ్రీ గారితో నేను నేను బిగ్ ఫ్యాన్ ఆఫ్ వాణిశ్రీ గారు కృష్ణవేణి ఆ సినిమా ఈ సినిమా అదంతా దాని తర్వాత పిక్చర్ చేశానది పాట ఎదురీత దాంట్లో బాణిశ్రీ గారు రామారావు గారు నేను ఒక క్యారెక్టర్ చేశాను హిందీ రీమేక్ అసలు దాని తర్వాత మళ్ళీ వాణిశ్రీ గారు నాగేశ్వరరావు గారు నేను అది రీమేక్ దాగ్ అని ఒక పిక్చర్ షర్మలా టెగూర్ రాఖీ యాక్ట్ చేశారు ఆ సినిమా చేశాం అట్లా వాణిశ్రీ గారితో వాణిశ్రీ గారు కొంచెం చెప్పారు చేస్తా ఇట్లా చెప్పాలి కొంత అట్లా కొంచెం బిగినింగ్ డేస్లో కొంచెం సపోర్ట్ చేసి నేర్పించేవారు వాణిశ్రీ గారు ఫెంటాస్టిక్ ఐ మీన్ ఆ రోజుల్లో వాళ్ళందరినీ చూస్తే ఒక హీరోయిన్ అంటే హీరోయిన్ వచ్చినట్టే ఉంటుంది మనం ఆఫ్ హీరోయిన్ ఇట్లా దిగుతున్నారని జయలలిత గారిని వీళ్ళు కార్లల్స్ ఇట్లా దిగితేనే ఏదో ఒక మహారాణి దిగినట్టు క్వీన్ దిగినట్టు వాణిశ్రీ గారు కూడా అట్లాగే